Russia Ukraine యుద్ధం హోరాహోరీగా జరుగుతున్న టైంలో అస్సలు ఊహించని భేటీ ఒకటి జరిగింది.
Taste Daily. Taste the Daily.
ప్రపంచ దేశాలకు పెద్దన్న అని చెప్పుకునే అమెరికాకు అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్, తన మాట తప్ప ఎవరి మాట వినని Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇద్దరూ అలాస్కాలో మీట్ అయ్యారు. మీటింగ్ వరకు ఓకే, కానీ ఈ మీటింగ్ అయిన విధానం అయితే అచ్చం హాలీవుడ్ సినిమా స్టైల్. ఓవైపు రష్యన్ ప్రెసిడెంట్ అధికారిక విమానం యూయూషిన్ వచ్చి ఆగింది. తర్వాత అమెరికా అధ్యక్షుడి ఎయిర్ ఫోర్స్ వన్ విమానం వచ్చి ఆగింది. ట్రంప్ ఫ్లైట్ దిగి రెడ్ కార్పెట్ పై నడుచుకుంటూ వస్తే ఇటు సైడ్ పుతిన్ ఫ్లైట్ దిగి రెడ్ కార్పెట్ మీద నడుచుకుంటూ వచ్చి ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. పుతిన్ బ్లాక్ బెల్ట్ కాబట్టి స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చాడట, అది మార్చ్ ఫాస్ట్లా. ట్రంప్ మాత్రం వంకర వంకరగా నడుచుకుంటూ వచ్చారట, ఇది కూడా వైరల్ అవుతోంది. తర్వాత ఇద్దరూ కలిసి అలాస్కా నేమ్ బోర్డు దగ్గర యుద్ధ విమానాల పక్కన నిలబడి మీడియాకు ఫోజులు ఇచ్చారు. చూడడానికి ఏదో హాలీవుడ్ సినిమాలో మాఫియా డాన్స్ కలుసుకునే సీన్ రేంజ్లో ఓ రేంజ్ హైప్ అయితే వెస్ట్రన్ మీడియా ఇస్తుంది ఈ సీన్కి.